జగన్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు తాము పొందుతున్న ప్రయోజనాలు, ఇంతకుముందు తమకు వచ్చినవి, రేపు ఏం జరుగుతుందని అంచనా, వీటిని బట్టి వాటిని కాపాడుకునే సెక్షన్ ప్రధానంగా ఓటేస్తుంది. అంటే 2,52,000 కోట్లు ఏదో చెప్తుంటాడు కదా ఆయన, బటన్ నొక్కడం.
అవును.
బటన్ నొక్కడం అనేది కామెంట్ చేసేటప్పుడు ఒక విధంగా తేలిగ్గానో హాస్యంగానో విమర్శగానో మనం చేయొచ్చు, కానీ ఆ బటన్ నొక్కి ఆ డబ్బులు వస్తే దాంతో అదో ఏదో కొనుక్కోవచ్చు, బతికేయచ్చు అని భావించే వాళ్ళు చూసే తీరు వేరుగా ఉంటుంది.
ఎస్
డబ్బు విలువ అనేది ఆర్థిక సిద్ధాంతం కూడా అంతే. డబ్బు విలువ అనేది మీ వినియోగ విలువ మీద, మీ వినియోగానికి అది ఎంత ఉపయోగపడుతుంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అవి వస్తున్నాయి సర్టన్గా, ఇంకేవి వచ్చినా రాకపోయినా అని భావించే సెక్షన్ ఒకటి ఉంది. అందుకే ఎవరేమన్నా దాన్నే ఆయన స్ట్రెస్ చేస్తుంటాడు, ఆ పనులే చేస్తుంటాడు.
సార్, ఒక విషయం, 175 నియోజకవర్గాల్లో అర్బన్ నియోజకవర్గాలు, రూరల్ నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే ఎంతున్న, ఏది ఎక్కువ శాతం సార్?
ఖచ్చితంగా ఓటింగ్ ఎప్పుడు రూరల్ ఓటింగ్ ఎక్కువగా ఉంటుంది.
ఓటింగ్ శాతం గురించి కాదు, నియోజకవర్గాలు
నియోజకవర్గాలు ఓవరాల్గా రూరల్ ఎక్కువ ఉంటాయి, రూరల్ ఎక్కువ ఉంటాయి.
అప్రాక్సిమేట్గా. ఓకే.
రెండోది అర్బన్లో కూడా రూరల్ సెక్షన్స్ ఉంటారు. ఇప్పుడు వలస వచ్చిన వాళ్ళు ఉంటారు, పని చేసుకొని బతికే వాళ్ళు ఉంటారు, లేకపోతే పూర్ డౌన్ ట్రాడన్ సెక్షన్స్ అన్ని చోట్ల ఒకటే ఉంటారు.
అవును.
సో వాళ్ళు కూడా ఆ కోణంలోకి వస్తారు.
నేను అనేది నియోజకవర్గాల డివిజన్ అంటున్నాను.
యా యా
రూరల్లో 175లో ఒక 90 రూరల్లో నియోజకవర్గాలు ఉంటాయా, లేకపోతే ఒక 80 ఎన్నో అర్బన్ ఉంటాయా? ఆ టైప్లో ఏమన్నా ఎప్పుడన్నా చూసారా?
చూడాలి, రూరల్ ఎక్కువ ఉంటాయి, రూరల్ చాలా ఎక్కువ, రూరల్ ఎక్కువగా ఉంటాయి.
కంపేరిటివ్ రూరలే ఎక్కువ ఉంటాయి.
తర్వాత సెమీ అర్బన్ ఇట్లాంటివి కూడా కలుపుకుంటే కొంచెం 60-40 అట్లా ఉంటుంది.
సో ఓట్ బ్యాంక్ శాతం అయితే రూరల్ క్రియాశీలకంగా మారుతుంది ఏ ఎలక్షన్లోనే.
అంతే కదా, అంతే. రూరల్ క్రియాశీలం అవుతుంది ఎక్కువ సార్లు రూరల్ ఓటింగ్. అందుకనే మీరు చూస్తే అసలు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా మున్సిపాలిటీలకు వచ్చేసరికి కొంచెం తేడా వస్తుంటుంది, కొంచెం ప్రతిపక్షాలకు 50% వస్తాయి.
అవును అవును.
కానీ ఎస్టాబ్లిష్మెంట్కు పంచాయతీలు ఇవన్నీ మీరు బెంగాల్లో సిపిఎం 35 ఏళ్ళు పాలించినప్పుడు కూడా పంచాయతీలో 80% 70% కూడా వాళ్ళకు వచ్చేవి. అదే మీ కలకత్తా మెట్రోపాలిటన్ ఇట్లాంటి చోట కొంచెం ప్రతిపక్షానికి యాంటీ ఎస్టాబ్లిష్మెంటు అంటే వ్యాపార వర్గాలు, బిల్లులు, లెక్కలు, ఉద్యోగులు, వాళ్ళకి సంబంధించిన అంశాలు ఇట్లాంటివి అర్బన్లో ఎక్కువగా ఉంటాయి. రోడ్లు ఇవన్నీ.
సో జనసేన ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలి ఏంటన్నది మోదీ గారిని కలిసిన తర్వాత సార్, ఢిల్లీ ప్రయాణం తర్వాతే ఏదన్నా క్లారిటీ వచ్చింది.